మంచిర్యాల సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ శనార్థి. మళ్ళీ ఇయ్యాల కొత్త ముచ్చటతోని మీ ముందటికి వచ్చిన. ఇక ఇయ్యాడితోనైతే నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. పొత్తులకు నై, పోటీకే సై అంటున్న తిరుగుబాటు అభ్యర్థులు. బెదిరింపులకు దౌర్జన్యాలకు లొంగేది లేదంటున్న పలు పార్టీల అభ్యర్థులు. పనిచేయని పార్టీ అధినేతల జిమ్మిక్కులు. డబ్బులు వద్దు, పోటీనే ముద్దంటున్న పలు పార్టీల అభ్యర్థులు. పోరు బరిలో తేల్చుకోనున్న అభ్యర్థులు. ఇక భారమంతా పట్టణ ఓటర్ల మీదనే వేసిన ప్రధాన పార్టీల నాయకులు. ఇక మా మంచిర్యాల సిటీ కేబుల్ ప్రేక్షకులకు అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మీరు బీరు బిర్యానీ లొంగిపోయి ఓట్లేస్తే 5 సంవత్సరాలు తిప్పల పడాలి. ఇక ఈ తిప్పల మాకు అద్దు అనుకుంటే ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకొని మంచిర్యాల మేయర్ పీఠం మీద కూర్చుండేపెట్టే బాధ్యత మీదే. మేయర్ పీఠం మీద మంచి తెలివైనోడిని కూర్చోబెట్టి మంచిర్యాల పట్టణ అభివృద్ధిని మనం పొందుదాం. మళ్ళా రేపు వస్తా మంచి మంచి ముచ్చట్లతోని. శనార్థి.